ఓటు హక్కు వినియోగంలో పార్టీల ప్రలోభాలకు లొంగకుండా పద్దెనిమిదేళ్లు నిండిన యువత ఓటు హక్కును నమోదు చేసుకోవాలని, రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కును సద్వినియోగం చేసుకొని ప్రజాస్వామ్య పరిరక్షణకై పాటుపడాలని ఆర్డీఓ సరిత విజ్ఞప్తి చేశారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో జాతీయ ఓటర్ దినోత్సవం పురస్కరించుకొని స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం నుండి షాద్నగర్ ముఖ్య కూడలి వరకు పాఠశాల విద్యార్థులచే ఓటరు అవగాహన సదస్సు ర్యాలీ నిర్వహించారు. ముఖ్య కూడలిలో మానవహారంగా ఏర్పడిన విద్యార్థులచే ఓటరు బాధ్యత ప్రతిజ్ఞా ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ పార్థసారథి, ఎంఈఓ మనోహర్ తదితర రెవెన్యూ సిబ్బందితో పాటు పాఠశాల ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్టూడెంట్స్, నాతో పాటుగా చెప్పాలి. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని, వేయిస్తామని ఈ మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈరోజు నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా విద్యార్థుల చేత ర్యాలీ తీసాము. ర్యాలీ తీసి ఈరోజు ప్లెజ్ అనేది చ- అందరితో వినిపించాము, చేశాము, అందరం చేశాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్క పౌరుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండినచో ఓటు హక్కుని నియోగ నియోగ ఓటు హక్కుని మనము చేసుకోవాలి, ఎన్రోల్ చేసుకోవాలి. This is only for enrollment of voters, votes for every every student. So every student should enroll in the voters uh, portal. And the main ఉద్దేశం ఏంటంటే, we should vote fearlessly without under influence of any caste, creed, anything or any national party or regional party.
National voters day సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఆ, ఫరూక్ నగర్ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ తీయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఉద్దేశం ఏంటంటే ప్రజలల్లో ఆ, ఓటు పట్ల అవగాహనను పెంచడము మరియు ఓటు నమోదు చేసుకోవడం. భారతదేశము అతిపెద్ద ప్రజాస్వామ్యము. ఇక్కడ పవర్ అనేది ఓన్లీ ఓటు ద్వారానే మార్పిడి జరుగుతుంది ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఎన్నికల ద్వారా జరిగి. కాబట్టి ప్రతి పౌరుడు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడికి భారత రాజ్యాంగము ఓటు హక్కును కల్పించడం జరిగింది. దీనికి కులం, మతం, జాతి, లింగం లాంటి వివక్షలు లేకుండా ప్రతి ఒక్కరు నమోదు చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి అందరు కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి. ప్రజల్లో ఇప్పుడు కొత్తగా ఓటు నమోదు చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాల నిండి ఉంటే వాళ్ళు కూడా ఓటు నమోదు చేసుకోవాల్సిందిగా విన్నవించుకుంటున్నాం.
ఓటర్ల దినోత్సవం సందర్భంగా విద్యార్థులందరితో సహా రెవెన్యూ వారి సహకారంతో ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు ఓటర్లు నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న ప్రతి పౌరుడు ఓటు వేయాలి. ఓటు వేసే సందర్భంలో ఎలాంటి ప్రభావాలకు లోను కాకుండా నిష్పక్షపాతంగా ఓటు వేయాలనేది ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. Thank you.